హాయ్ అందరికీ, welcome to manuramdiaries. ఈరోజు వీడియో వచ్చేసి సద్దుల బతుకమ్మ వీడియో అండి. అందరూ సద్దుల బతుకమ్మ ఎలా జరుపుకున్నారండి? బాగా జరుపుకున్నారు కదా, మేము కూడా బాగా జరుపుకున్నామండి. సద్దుల బతుకమ్మ రోజు మా ఇంట్లో జరిగిన విశేషాలు, సందడి, పండగ ఎలా జరుపుకున్నాం అనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కో ప్లేస్లో ఒక్కో ఫెస్టివల్ అనేది చాలా స్పెషల్. మన తెలంగాణలో వచ్చేసి బతుకమ్మ పండుగ అనేది చాలా అంటే చాలా స్పెషల్. బతుకమ్మ పండుగ రోజు ప్రొద్దు ప్రొద్దున్నే లేచి మనమంతా ఫ్రెష్ అప్ అయ్యి పూజ పునస్కారాలు కంప్లీట్ చేసుకున్న తర్వాత బతుకమ్మ పువ్వు తెంపుతూ కూర్చుంటారు. కొంతమంది బతుకమ్మకి ముందు రోజే పువ్వు కొనుక్కొచ్చుకుంటారు. ఊర్లో వాళ్ళైతే ఒకరోజు ముందే పువ్వుని అన్నీ తెంపుకొని వచ్చి రాత్రే తెంపి పెట్టుకుంటారు. అదే కొంతమంది ఏమో కొనుక్కొని ఆ రోజే కొనుక్కొని ఆ రోజే తెంపుతూ బతుకమ్మని పేరుస్తూ ఉంటారు. కొంతమంది ఏమో ఉపవాసంతో పేరుస్తుంటారు. కొంతమంది ఏమో ఏదైనా టిఫిన్ లైట్గా టిఫిన్ చేసి బతుకమ్మని పేరుస్తారు. బతుకమ్మని పెరవడానికి కూడా ఒక పద్ధతి ఉంటుంది. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. మనము తాంబాలం అలాంటి వాటిలలో పేరుస్తుంటారు. ఫస్ట్ పసుపు కుంకుమ వేసి దేవతలని తలుచుకొని ఫస్ట్ వచ్చేసి మనకి గుమ్మడి ఆకులు, పెద్ద పెద్ద గుమ్మడి ఆకులు, ఇది బేస్ అన్నట్టు. ఒక ఇల్లు నిర్మించడానికి మనము బేస్ ఎంత గట్టిగా ఉండాలి, ఎంత బలంగా ఉండాలి, బేస్ సరిగ్గా ఉంటేనే కదా ఏదిగా నిలబడుతుంది. అలా మనము బతుకమ్మకి ఫస్ట్ బేస్ అనేది మంచిగా సిద్ధం చేసుకుంటే బతుకమ్మ అనేది పెరగడానికి చాలా ఈజీగా ఉంటుంది. గుమ్మడి ఆకులు, గుమ్మడి పువ్వు అనేటి చాలా స్పెషల్ మనకి బతుకమ్మ పండుగకి. గుమ్మడి పువ్వుని మనము గౌరమ్మ లాగా పెట్టుకుంటాము. గుమ్మడి ఆకులు లేని వాళ్ళు శాస్త్రానికి ఒకటి గుమ్మడి ఆకు అలా వేసి మిగతావి అరటి ఆకులు లేదా పెద్ద ఆకులు ఏవైనా ఉంటే అవి వేస్తుంటారు. ఇక్కడ నేను వాడినవి సత్యనారాయణ పువ్వులు ఉంటాయి కదండి, ఆ చెట్టు ఆకులని వాడాను. ముందుగా మనము తంగేడు పువ్వులను పెట్టుకుంటాము. మాకు అసలు తంగేడు పువ్వు అనేది ఎక్కడ దొరకలేదండి. ఇంకా చేసేదేం లేక తంగేడు పువ్వులు అవి రెక్కలు ఉంటాయి కదా, ఆకులు ఇంకా కొంచెం కొంచెం మొగ్గలు ఉన్నాయి, వాటిని నేను ఇక్కడ తంగేడు పువ్వులాగా వాడాను. ఇంకా ఫస్ట్ వచ్చేసి మనకి ఎల్లో కలర్ కాబట్టి ఎల్లో కలర్ బంతి పువ్వులు తీసుకొచ్చాను. ఎల్లో కలర్ బంతి పువ్వులు నేను తంగేడు పువ్వులాగా పెట్టుకున్నాను. నేను ముందు వీడియోస్లో కూడా చెప్పాను, బతుకమ్మ పెరగడం అనేది ఒక పద్ధతి ఉంటుంది. ఫస్ట్ గుమ్మడి ఆకులు వేస్తారు. గుమ్మడి ఆకులు వేసిన తర్వాత బేస్ అనేది మంచిగా రెడీ చేసుకున్న తర్వాత తంగేడు పువ్వులతో మనం పేర్చుకున్న తర్వాత గునుగు పువ్వులు పెడతారు. గునుగు పువ్వులు పెట్టిన తర్వాత ఇంకా మనకు నచ్చినవి ఏవైనా బంతి పువ్వులు, పట్టుకుచ్చుల పువ్వులు, ఇంకా గడ్డి పువ్వులు, ఇంకా మనకి ఏవైతే దొరికితే ఆ పువ్వులతోటి మనం బతుకమ్మని పేరుస్తాము. ఈ పువ్వులు కూడా మనకి కౌంట్ ప్రకారంగా అయితే 9 రకాలు, 11 రకాలు అన్నట్టుగా మనం లెక్కేసుకొని పెట్టడం జరుగుతుంది. ఈ రోజుల్లో అయితే బతుకమ్మ పెరగడం అనేది ఏదో శాస్త్రానికి పేర్చామా అంటే పేర్చామా అన్నట్టుగా పేరుస్తున్నారు. అలానే అందరూ అలానే పేరవట్లేదు. కొంతమంది పాతకాలం లాగానే పూర్వం మనం ఎలా పేర్చే వాళ్ళమో అలానే పేరుస్తున్నారు.
ఓపికతో పని, ఓపిక ఉన్న వాళ్ళు ఇలా, ఓపిక లేని వాళ్ళు అలా పండుగనైతే నెట్టుకొస్తున్నారు. ఆల్రెడీ నేను ముందు వీడియోలో చెప్పాను, బతుకమ్మ పండుగకి మనకి 9 రోజులు 9 రకాలుగా బతుకమ్మ పేరుస్తారని చెప్పేసి, ఒక 6వ రోజు మాత్రం అలిగిన బతుకమ్మ అని చెప్పేసి పెరవరు అని చెప్పేసి. కాకపోతే అందరూ 9 రోజులు పెరవాలి అని ఏం లేదు. కొంతమంది కౌంట్ ప్రకారము పెత్తర అమావాస్య రోజు పేర్చి తర్వాత మధ్యలో ఒక 2 సార్లు పేరుస్తారు, 5 అయ్యేట్టుగా పేరుస్తారు, కొంతమంది 3 కౌంట్ వచ్చేటట్టుగా పేరుస్తారు, కొంతమంది 9 రోజులు పేరుస్తూ ఉంటారు. ఎవరికి పని వీలుని బట్టి వాళ్ళు పేరుస్తున్నారు. ఈసారి అయితే అసలు బతుకమ్మలో పువ్వు అంటే బంతి పువ్వు తప్ప వేరే పువ్వు అనేదే కనిపించలేదండి. అయితే పట్టుకుచ్చుల పువ్వు, అయితే బంతి పువ్వు. ఎక్కువగా అయితే నేను చూసింది అయితే బంతి పువ్వు, పట్టుకుచ్చుల పువ్వు, గునుగు పువ్వు, తంగేడు పువ్వు అసలు ఎక్కువ కనిపించలేదు. కనిపించిన వాళ్ళు చాలా తక్కువ. ప్రతిసారి అయితే కొంతమంది, అంతెందుకు మేము కూడా గునుగు పువ్వు అయితే కలర్లు అద్ది మరీ పెట్టేవాళ్ళము. ఈసారి గునుగు పువ్వు అంతా కనిపించనే లేదు. ఎక్కువ బంతి పువ్వుతోటే బతుకమ్మలు పేర్చారు.
రామ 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 ఉయ్యాలో రామని శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో రామని శ్రీరామ ఉయ్యాలో, అయ్యయ్యో రామ ఉయ్యాలో హరి బ్రహ్మదేవ ఉయ్యాలో, అయ్యయ్యో రామ ఉయ్యాలో హరి బ్రహ్మదేవ ఉయ్యాలో. తొక్కుదున భూదేవి ఉయ్యాలో మొక్కుదున నిన్ను ఉయ్యాలో, తొక్కే మీదలుస్తూ ఉయ్యాలో మొక్కి తలవరాద ఉయ్యాలో, తొక్కే మీ తలుతూ ఉయ్యాలో మొక్కి తలవరాద ఉయ్యాలో, రామ రామ నంది ఉయ్యాలో రాగమెత్తరాదు ఉయ్యాలో, రామ రామ నంది ఉయ్యాలో రాగమెత్తరాదు ఉయ్యాలో. ముందుగా నిన్ను తలుతూ ఉయ్యాలో ముత్యాల పోషు ఉయ్యాలో, అంతట్లో నిన్ను తలుతూ ఉయ్యాలో అంతగిరి పోచమ్మ ఉయ్యాలో, యాదిలో నిన్ను తలుతూ ఉయ్యాలో యాదగిరి నరసన్న ఉయ్యాలో, వేడంగా నిన్ను తలుతూ ఉయ్యాలో వేములవాడ రాజన్న ఉయ్యాలో, ఘోరంగా నిన్ను తలుతూ ఉయ్యాలో కొమరవెల్లి మల్లన్న ఉయ్యాలో, ఘోరంగా నిన్ను తలుతూ ఉయ్యాలో కొండగట్టంజన్న ఉయ్యాలో, నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో నీలవన్న గడ ఉయ్యాలో, పాపిట చంద్రుడ ఉయ్యాలో బాలకుమారుడ ఉయ్యాలో.
బతుకమ్మ పాట అనేది ముందు దేవుళ్ళని తలుచుకుంటారండి. దేవుళ్ళని తలుచుకున్న తర్వాత ఏదైనా కథ, మనకి ఎల్లమ్మ కథ కానీ, సమ్మక్క సారక్క కథ కానీ, లేకపోతే ఏవైనా కథలు మనకి బతుకమ్మ పాటలాగా మార్చుకొని బతుకమ్మ ఆడుతూ చుట్టూ తిరుగుతూ బతుకమ్మ ఆడుతూ పాడుతూ ఉంటారు. నాకు ఎంతో ఇష్టమైన బతుకమ్మ పాట వచ్చేసి సమ్మక్క సారక్క పాట అండి. సమ్మక్క సారక్క గాథ, ఆ కథ మొత్తము పాటగా మార్చి పాడితే నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా బతుకమ్మకి పువ్వు ఎక్కువ లేదు, నాకు అంత హైలైట్ అనిపించినట్టు అనిపించలేదు బతుకమ్మ. అందుకు నేను అమ్మవారి రూపాన్ని పేపర్లో దింపి ఆ ఫోటోని పెట్టి బతుకమ్మని హైలైట్ చేద్దాము అనిపించింది. అలా నేను డ్రా చేసి ఇలా బతుకమ్మని హైలైట్ చేశాను. మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వెనకాల వచ్చేసి ఇలా ఉంది, ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంది బతుకమ్మ లుక్. ఇంకా ఇంటి ముందు ఆడాలి కదా, మా అక్క, నేను, మా అత్తమ్మ కలిసి ముగ్గురం కలిసి ఆడాము ఇంటి ముందు. మా ఊరు వచ్చేసి కరీంనగర్ అండి. కరీంనగర్లో డ్యామ్ దగ్గరే ఉంటుంది మా ఇల్లు. డ్యామ్ దగ్గరే కాబట్టి బతుకమ్మని మేము డ్యామ్లోనే వేస్తాము. మీరు సద్దుల బతుకమ్మని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంతకీ నేను ఎలా రెడీ అయ్యానో, బాగా రెడీ అయినా అయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా ఇంటి ముందు ఆడిన తర్వాత మా గల్లీలో ఎక్కడైతే బతుకమ్మలు పెట్టే ప్లేస్ ఉంటుందో అక్కడికి వెళ్ళి పెట్టాము. ఇంకా మా అత్తమ్మ, మా అక్క, నేను ముగ్గురం కలిసి అందరితో కలిసి బతుకమ్మ ఇలా ఆడుకున్నామండి. మీరు మీ ఊర్లో, మీ వాడలో, మీ గల్లీలో సద్దుల బతుకమ్మని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, ఎలా ఆడుకున్నారు, ఎలా రెడీ అయ్యారు అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో అందరికీ నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching అండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ManuramDiaries. Thank you.